తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎర్లీ మార్నింగ్ అవర్స్ మూడు గంటల సమయంలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక బోర్వెల్ వెహికల్ అది వితౌట్ నెంబర్ ప్లేట్తో రావడం గమనించి దాన్ని ఆపి విచారించగా దానికి ఎలాంటి పత్రాలు లేవు. దాని తర్వాత ఆ బండిని వెహికల్ని అదుపులోకి తీసుకొని ఆ యొక్క పత్రాలని అడగగా వారు ఒకటి commercial invoice R K rock drills Padmavathi colony Vanasthalipuram సంబంధించిన కమర్షియల్ ఇన్వాయిస్ ఒకటి మాకు చూపించారు. ఆ పత్రాలు సరిగా లేనందున ఆ యొక్క వెహికల్ని ఆర్టీఓ పరిగికి రాయడం జరిగింది. తదుప తదుపరి విచారణ ఆర్టీఓ ఆర్టీఓ గారు తెలుస్తారు. దాని తర్వాత ఈ యొక్క వెహికల్ నడిపింది చంద్రశేఖర్ రెడ్డి డ్రైవరు. ఈ యొక్క అతన్ని అడగగా అతని ఓనర్ పేరు నవీన్ రెడ్డి, భువనగిరి డిస్టిక్ అని చెప్పినాడు. ఈ యొక్క వాటిని మనము ఆర్టీఓ గారు చేసి దాని యొక్క దానిపైన చర్య తీసుకోమని చెప్పేసి లెటర్ కొట్టి ఆర్టీఓకి పంపడం జరిగింది.
ఇవి ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుంది?
ఇవి మన ఆర్కే డ్రిల్స్, అదే ఆర్కే డ్రిల్స్ దగ్గర వనస్థలిపురం దగ్గర నుంచి జాంబియా లుసుకా లుసాకా జాంబియాకి వెళ్తున్నాయి అని చెప్పేసి చెప్పడం దాంట్లో ఇన్వాయిస్లో ఉంది.
ఏ country?
Zambia Zambia country
అంటే ఎట్లా ఏ రోడ్డు అంటే by road ఎక్కడి నుంచి ఎక్కడ?
by road by road Bombay Bombay నుంచి అక్కడి నుంచి షిప్లో వెళ్తాయని చెప్పేసి చెప్పినారు. ఇది తరచుగా వెళ్తూనే ఉన్నాయి, అరుదుగా వెళ్తూనే ఉన్నాయి. ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా మా దృష్టిలోకి వస్తే చర్య తీసుకోవడం జరుగుతుంది.
వాళ్ళ దగ్గర ఎట్లాంటి
హామీ పత్రాలు ఇట్లా కమర్షియల్ ఇన్వాయిస్ ఒకటి, వాళ్ళ దగ్గర ఉన్న కమర్షియల్ ఇన్వాయిస్ ఒకటి, ఈ కమర్షియల్ ఇన్వాయిస్ ఒకటి, దాని తర్వాత ట్యాక్స్ ఇన్వాయిస్ అని చెప్పేసి ఈ పత్రాలు మాత్రము ఒకటి, ప్యాకింగ్ లిస్ట్, ఈ మూడు పత్రాలు వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది మనకి.
అంటే వెహికల్ కాస్ట్ ఎంత చూపిస్తుంది?
ఇన్వాయిస్లో వెహికల్ కాస్ట్ వచ్చేసి నలభై రెండు ముప్పై ఐదు లక్షల నలభై వేలు చూపించినారు ఇన్వాయిస్.
మళ్ళీ
ముప్పై ఐదు లక్షల ముప్పై ఐదు లక్షలు రూపాయలు చూపించినారు. ముప్పై ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఇన్వాయిస్ చూపించినారు, వెహికల్ ఇన్వాయిస్ చూపించినారు.
యాక్చువల్గా అంతగా ఎక్కువ ఉండదు.
దానికి అది ఎక్కువ ఉండొచ్చు, దానికోసం అని చెప్పేసి మనం.